అడవిలో ఉండే పులులను కాపాడితే అవే అడవులను రక్షిస్తాయి. తద్వారా పచ్చదనం పెరిగితే పర్యావరణం సమతుల్యం ఉంటుందని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రాష్ట్రంలోని టైగర్ రిజర్వ్ పరిధిలో పులుల సంరక్షణకు ప్రత్యేక చర్యలు చేపట్టాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. పులుల సంఖ్య పెంచే దిశగా సంరక్షణ ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. గ్లోబల్ టైగర్ డే సందర్భంగా సోమవారం ఉదయం మంగళగిరిలోని అరణ్య భవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్లోబల్ టైగర్ డే పోస్టర్ విడుదల చేశారు. బొబ్బిలి ఎమ్మెల్యే ఆర్వీఎస్ కేకే రంగారావు ఏర్పాటు చేసిన టైగర్ ఫోటో ఎగ్జిబిషన్ ను ఆయన తిలకించారు.
Uh, it's a great opportunity to be on the International Tiger Day. I'm glad that I'm being a part of this. So straight away it went to my childhood memory. I was, was growing up in uh, Ongole. I'm talking about Ongole town as on now, but it was, so one day I had seen a pangolin. Road మీద పిల్లలందరూ వచ్చి మొత్తం ఊరు ఆ కాలనీ జనం అంతా వచ్చి కొట్టి చంపేస్తాను. నేను అన్నాను, is it dangerous అని అడిగాను. అది ఏదైనా చేస్తే ఏమని చంపేశాను. సో ఎవరు ఏం చేస్తున్నావు అంటే ఒకసారి ఏమనిపిస్తుంది నాకు, we are the villains in the society అనిపిస్తుంది. అంటే ఒకసారి in the name of development how much nature we destroy. అంటే ఒకసారి నేను అనంతరామ్ గారు మనం మాట్లాడుకుంటా ఉంటే టూ హెవీ అనాలిసిస్ చేసుకుంటే, క్రిటికల్ అనాలిసిస్ చేసుకుంటా ఉంటే, I think both of us came to conclusion and maybe he initiated the we felt we are the villains. And it is even one of my films also, I think we wrote dialogue by Mister Trivikram Srinivas. He said, and we like, he's also a lot of uh, uh, lover of Mother Nature.
అంటే ఒక చిన్నపాటి కుర్చీ చేయడానికి చాలా విధ్వంసం దాగి ఉంటుంది, పచ్చని చెట్టును కొట్టేయాలి. సో అది నాకేమనిపిస్తుంది, constantly I'm at guilt. Maybe the reason why I have taken with this particular ministry, forest and environment, it is to address my guilt. నేను ఏమి చేయగలను? ఆయన చీఫ్ కన్జర్వేటర్ ఫారెస్ట్ ఇక్కడ మన మధ్యప్రదేశ్ ఆయన మాట్లాడినట్టుగా, అమ్మ నువ్వు పెరుగు అని ఎలా చెప్పారు, అలాగే నేను ఈ భూమాతకి క్షమాపణ చెప్పుకోవడానికి, అంటే మా వల్ల ఇంత విధ్వంసం అయింది, బతకాలి, కోఎగ్జిస్ట్ అవ్వాలి, కానీ మేము వసుదైక కుటుంబం, సర్వే జనం సుఖినో భవంతు అంటాం, వసుదైక కుటుంబకం అంటాం, కానీ వసుదైక కుటుంబం అంటే కేవలం మానవులకు మాత్రమే కాదు, అది పశుపక్షి కీటకాలకు కూడా అని ఈ మధ్యన ప్రధానమంత్రి గారు కూడా చెప్పారు. సో ఇవన్నీ ఉండిపోయినాయి మైండ్లో. So my intention or my commitment is I'm a conservationist first, then a political leader or then a deputy C M. I'm a conserv by heart I'm a conservationist. అంటే ఇందాక మన రంగరాజు గారు చెప్తున్నట్టుగా మోర్ దెన్ టైగర్ ఇవన్నిటికంటే ముందు ఆ భూమిని కాపాడుకుంటే దానికి కావాల్సిన ఫ్లోరా అండ్ ఫౌనా సహజంగా ఉంటుంది. అది మనం కాపాడుకోవడం it needs a great amount of commitment. నాకు ఏమనిపిస్తుంది, సహజంగా పెరిగే మొక్క, సహజంగా పెరిగే చిన్న కనిపించని కీటకాలు నేను వదిలేస్తే, టిల్ చేయకుండా వదిలేస్తే ఎన్ని రకాల పక్షులు వచ్చినాయి అక్కడికి, సహజంగా నెమళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటాయి. నాకు ఒక అంటే మన పెద్ద స్థాయి అవసరం లేదు, even within a fourteen hundred square yards land నేను ఉండే హైదరాబాద్లో నేనేం చేశానంటే రెగ్యులర్ మొక్కలు నేను చెప్పాను, జస్ట్ మనకి రెగ్యులర్ ష్రబ్స్ సహజంగా పెంచేద్దాం మొక్కలు, not as a garden design, let it base my micro forest atmosphere. ఈ మధ్య నేను వెళ్తే వెరీ రేర్గా కనిపించే ఒక త్రీ హిమాలయన్ క్రోస్ ఉంటాయి, జముడు కాదు, అవి తిరుగుతూ ఉంటాయి. అంటే ఇది నాది, నాకు కుదిరినంతలో నేను చేయగలను within whatever possible limits. But today by nature, by God's grace, I'm taken this position as a forest minister, apart from being deputy chief minister. And my commitment to you on the National Tigers Day is, whatever the eminent, uh, capable and uh, officers are here, you dream it, we will stand by you. Regarding even, even in terms of, even in terms of Rangaraj Garu knows uh, a lot of people, like, you know, we will reach out to people. And any kind of funding is needed. Even the Priyadarshini గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఉంటే her enthusiasm was about uh, regarding zoos and uh, exploring with uh, public-private partnership. We will explore all the possibilities. The conservation is the primary goal. Uh, I think all of us should uh, look into it. It's not just about uh, మన చౌదరి, మన Chiranjeevi, నా constant Chiranjeevi, it's bit awkward for because my brother's name is Chiranjeevi, so I never call him. <laughs> So it's a bit <laughs> that's okay. I'm struggling to say his name. No, under your guidance, you, the way your insights and your critical analysis is quite uh, amazing and quite inspirational. And uh, especially Doctor Uh, Sri A K Nayak ji, though he has done a lot and he doesn't like to get recognized, but we will make sure your work will be recognized. And uh, sometimes your kind of what contribution you have done, మీరు చేసిన కాంట్రిబ్యూషన్ ఇవన్నీ కూడా పది మందికి తెలిస్తే it will be inspirational for the next generation of uh, people who who will follow your footsteps. So it's amazing uh, hearing a lot of uh, good words about you and your achievements. That's one. So నేను మీకు చెంచుల గురించి ఇందాక I never realized Imran ji was there on that day, I forgot. And uh, thank you for reminding me the experience of um, Honorable uh, Minister for Civil Supplies, our party leader also, ఈ మన మనోహర్జీ. అండ్ ఆయన షేర్ చేసుకున్నాను నాకు ఎక్స్పీరియన్స్. ఒకసారి చెంచుల గురించి మాట్లాడుతూ చెంచుల గురించి మాట్లాడుతూ ఈ రేషన్ కార్డు గురించి మాట్లాడి how it has been given to them. I think in that same reference I think he referred Mister Imran's name. So strangely about Chenchu tribe గురించి మాట్లాడుతూ ఉంటే I have I I don't somehow attract certain people. నేను పెద్ద ఎక్కడ వెళ్ళను కానీ నా ఏరియాలో నేను ఉంటాను కానీ somehow I have attracted a lot of interesting people who come to me for some help or other. So దాంట్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ అనిపించింది. అంటే అడవిని నమ్ముకున్న ఎవరైనా సరే ఒకటే భాష మాట్లాడతారు. అసెంబ్లీలో మొన్న ఈ మధ్యన సియాటల్ చీఫ్ వర్డ్స్ పెట్టారు. అంటే మేము we have in అంటే we haven't inherited inherited the but we have borrowed the from our future generations. నా అట్లాగే ఈ మన చెంచులు సంబంధించి ఒక అబ్బాయి శివ అని ఒక పదహారేళ్ల కుర్రోడు నా దగ్గరికి వచ్చి ఒక రోజు అక్కడ హైదరాబాద్ ఆఫీస్లో ఉంటే వెయిట్ చేస్తాను. వాళ్ళిద్దరిని చూడగానే నాకు ఎందుకు మాట్లాడాలనిపించింది. మామూలుగా వెళ్ళిపోతాను, కలుస్తాను, కానీ ఆ రోజు అద్దరు లోపల రమ్మంటే he sixteen అంటే చెంచు జాతికి ఎంత కమిట్మెంట్ ఉంది ప్రకృతి మీద అని చెప్పడానికి నాకు స్వానుభవం నా షేర్ చేసుకున్నాను. వాళ్ళ దగ్గరికి వచ్చి అబ్బాయి అన్నాడు, ఏం బాబు ఏం కావాలి నీకు అన్నాడు. నువ్వేం చదువుతున్నావు అంటే he's around sixteen or seventeen sir intermediate first year చదువుతాను. దేనికి వచ్చావు నీకంటే ఏం లేదు, ఇట్లా యురేనియం మైనింగ్ జరుగుతుంది, మా నల్లమల్ల అడవులు పోతాయి, పులులు చచ్చిపోతాయి, ప్రకృతి పోతాయి, ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు, ఎవరు మా మాట వింటలేదు, అండ్ మైనింగ్ చేసేస్తున్నారు, ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, అది ఏంటంటే నల్లమల్ల విధ్వంసం అయిపోతుంది, ఇది చెప్పడానికి వచ్చాను నేను. మరి ఏం చేశావు నువ్వు అంటే నాకు ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలో తెలియదు నాకు, I struggle to speak to National Green Tribunal, నా మాట ఎవరు వింటానికి ఎవరు లేరు అక్కడ, అందుకే నీకు దగ్గరికి వస్తే కనీసం ఏదైనా చెప్తామని చెప్పన్నా. అంటే నేను ఎంత కదిలిపోయానంటే ఆ మాటలకి, ఏం చేయాలి ఈ అబ్బాయికి అనుకుని నాకు అంత శక్తి లేదు. నేను అనుకుని జస్ట్ ఊరిని అలా మాట్లాడుతూ, అండ్ because for me ఏదో మీరు చెప్పినట్టు I differ, I mean, people whom I connect not necessarily of my party or some other connection, but I said in common goal ఏమైనా ఉంటే అట్లాగే some Congress leader came to my V Hanumantharao, he was there that particular day. ఏంటి మాట్లాడుతూ ఈయన ఈ మాట చెప్పగానే వెంటనే we call for an all party meeting. నాకు అందులో తర్వాత ఆ దాంట్లో ఒక అబ్బాయి చెప్పిన మాటలు just I want share it with you. అంటే నాకు బాగా నచ్చింది. One of the American president calls up Seattle chief Seattle యుఎస్లో, అది సమ్వేర్ ఎయిటీన్త్ సెంచురీ. He says మాకు ఇంకా మాకు ఎక్సెసివ్ మైగ్రేషన్ ఉంది, మీ భూములు మాకు కావాలి అంటే, he says, ఆయన ఏమంటాడంటే ఇది మా సొంతం కాదు ఈ భూమి, మా పిల్లల నుంచి భవిష్యత్తుని తీసుకుంటున్నాం మేము. ఇది ఈ వాగులు వంకలు ఇవన్నీ మా అన్న చెల్లెళ్ళు, ఇక్కడ ఉండే బైసన్ మా బ్రదర్స్, ఇట్లాగా he connects the entire the his environment into very brother. తిరిగి ఈ ఏంటి మన ఈ యురేనియం మైనింగ్ ఎక్స్ప్లాయిట్ చేస్తాను ఆల్ పార్టీ మీటింగ్ పెట్టినప్పుడు ఒక చెంచుల ఒక కురవాడు మాట్లాడింది, just want share it with you. నల్లమల్లో ఉన్న చెట్లు, అక్కడున్న జంతువులు, వాగులు అన్నీ మా దేవతలు, దేవతలుగా కొలుస్తున్నాం. పెద్ద పులి అంటే పెద్దమ్మ దేవుడు, లింగమయ్య అంటే ఎలుగుబంటి, అడవిలో పందిని బూరెల మస్సి, గారెల మస్సి, బంగారు మైసమ్మ అని మేమే కొలుసుకున్నాం. రేసు కుక్క మల్లికార్జునుడి భార్య మా బవరమ్మ. అడవిలో ఉండే రేసు వేడి మాంసాన్ని మాత్రమే తింటుంది. అలాంటి దేవతల్ని నమ్ముతాం. మీరు మల్లికార్జునుడిని కొలుస్తారు కదా ఇప్పుడు మీరు మీరు అన్నట్టు. అలాగే మేము తేనెలో ఉండే తెల్లటి గడ్డ ఉంటుంది, దాన్ని మల్లమ్మ అంటాం. మల్లయ్య మల్లమ్మ అనే పేర్లు మా నుంచి మేము సృష్టించుకున్నాం అనేది చిగుళ్ళ మల్లికార్జున అని చెప్పి సారపల్లి నుంచి వచ్చిన ఒక నల్లమల్ల చెంచుల ప్రతినిధి మాట్లాడిన మాట. రెండు వేల పంతొమ్మిది యురేనియం అన్వేషణపై సాగుతున్న ఆందోళన గురించి రౌండ్ టేబుల్లో చెప్పిన మాటలు. అంటే ఎంత జ్ఞానంతో ఉందంటే ఈ మాట వాళ్ళు ఏంటంటే కదిలిపోయారు. సో నాకేమనిపించిందంటే సెడ్ నేను చిన్నప్పుడు విభూతి భూషణ్ బందోపాధ్యాయ వనవాసి అనే ఒక చిన్న sixteen are seventeen ఆ పుస్తకం చదివినప్పుడు how conservation of nature really like ఒక ఎలివేటెడ్ ఫీలింగ్ లేదంటే ఎంత బాగుంటుంది అనేది అనుభవంలోకి నేను ఆ పుస్తకం చదివితే నాకు వచ్చింది. So from then onwards I'm quite committed conservationist. But నాకేంటంటే నా పరిధిలో నేను చేయగలను కానీ ఎంతగానో today I have a greater greater position by God's grace, and as long as I'm here as the forest minister, let me tell you, I'm extremely committed. You have a conservationist first, then a political leader, then a deputy C M.
I'm I'm committed to. అలాగే నరేంద్ర మోదీ గారు చెప్పింది నిన్న చెంచుల్ని, చెంచు ట్రైబల్స్ గురించి, ట్రాకర్స్ గురించి మాట్లాడుతున్న కూడా నాకు చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు మా వరకు తెలిసింది మన్ కీ బాత్లో ఆయన పులులు వారి సంస్కృతంలో అంతర్భాగం అని చెప్పిన మాటలు ఇవన్నీ కూడా చాలా చాలా ఆనందంగా కలిగించింది. సో నాకు ఇది జస్ట్ not as ఒక ఇంటర్నేషనల్ టైగర్స్ డే దీనికోసం కాకుండా I'm truly committed. మీరు చెప్పండి. సో మీ ఇందాక అంటే నాకు చాలా ఎమోషనల్గా అయ్యాను నేను. బిఎన్ఎన్ మూర్తి గారు చెప్పింది how the way you rescue tiger, wounded టైగర్ని చేస్తే దాన్ని నలిగిపోయి దాన్ని ఎన్స్నేర్డ్ దాన్ని మళ్ళీ తీసుకొచ్చి దానికి బాగు చేసి పంపిస్తే అది ఎంత గుండె కదిలించేసిందంటే మా విజువల్ చూస్తూ ఉంటే ఒక తెలియని ఒక గుండెల్లో ఒక ఉద్వేగపూరితంగా అనిపించింది చాలా. And really congratulate you all for having such great efforts తోటి, గ్రేట్ కమిట్మెంట్ తోటి మీరు చేస్తున్న దానికి మీకు రెండు చేతులకి మీ అందరికీ thank you. So anything నేను మీకు చేయగలిగి, అలాగే మీరు మేజర్లీ నాకు ఉన్నది just I want say add few points from departments from my side. The development of the will take this forward, make it as one single Nallamala Srisailam tiger reserve to Seshachalam corridor is crucial for dispersing the growing tiger population by connecting the Nallamala Hills and Seshachalam Hills. So together, we can create a future where tigers roam freely in the wild and their roars echoing through forests for generations to come. We are committed to that and we are committed for that and we will take it forward. And uh, any kind of illegal killing and trade of tigers will should be, we have to look for. Most of in the most of the times in these cases, I think the right punishment is not being uh, given or lack of identification, something. We have to explore different kinds of methods. Uh, మళ్ళీ రిపీటెడ్గా చెప్తాను, మొన్న కూడా చెప్పాను, three three four days back కూడా చెప్పాను. సాధ్యమైనంత వరకు మనకి ఉద్యోగస్తుల భర్తీని ఎలా చేయాలో ఖచ్చితంగా will take it forward and I request you reach out to my office and please priorities తీసుకొని చేస్తాను. సో నా దగ్గరికి వస్తున్నప్పుడు నా దగ్గర today own my entire wealth is my collection of books. So today morning I was thinking, I said, why should I go empty handed? And at least Chiranjeevi Chowdary గారికి ఏదైనా ఇవ్వాలి అంటే చాలా నాకు ఇంత అనుకోలేదు. But I was searching for many books, but I could come out with only this particular book. I had just rest of the books were in uh, Hyderabad. The Secret Network of Nature అని Peter Wohlleben, you know, one of the Forest Commission uh, officer in Germany. So he wrote a trilogy, మూడు బుక్స్ రాసిన దాంట్లో నాకు ఇది వన్ ఆఫ్ బుక్ ఉండిపోయింది. So I want gift it to Chiranjeevi Chowdary గారు. ఇదిగో ఇది.
So I will end with this poem by ఇది చిన్నప్పుడు నాకు చాలా ఇష్టమైన when I was growing up in Time Stops at Shamli అని, నైట్ ట్రైన్ అట్ డియోలి అని. So so one of our officers I F S మన శ్రీ శివరామ్ గారు, he remember he gave me this poem today. You are the quiet men who do not boast, and this is in the context of to the Indian foresters, maybe I F S officials like you, and anyone who's making the forests of India thrive. You are the quiet men who do not boast, to the Indian foresters. You are the quiet men who do not boast, although you have done much more than the, much more than most, to make this land a sea of green, from here to far Cape Comorin. Without some help to nature's thrust, our land would be a bowl of dust. For land which has no forest wealth must suffer in its natural health. As herbs and plants all need green cover before they help the sick recover. And we need trees to hold together, beasts and birds of every feather, and leaves so that the air stays sweet. All this and more is no mean feat. Dear foresters, you have not toiled for fame or favor. Yours has been a love of labor. Our thanks, instead of desert sand, you have given us this green and growing land. And uh, thanks to Ruskin Bond. And I, my love for Ruskin Bond about like he could see the erosion of land, uh, killing of animals. I think that's what made him to do that. I think it's uh, nice to remember him. And thank you, sir, for giving me this opportunity.